శ్రీ గురు చరిత్ర అధ్యాయం 14. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు, స్వామి, అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశారు చెప్పండి అన్నాడు. సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పారు. భోజనాలయ్యాక సాయందేవుడు శ్రీగురుని పాదాలొత్తుతూ, సద్గురువు, మీ పాదసేవ వలన నా జన్మ సత్కార్యకర్మాలు సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుణ్ణి. మాయచేత మానవునిలా కనిపిస్తున్నారేమో కానీ మీరు సాక్షాత్ భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ రూపులే. మీ మహిమ వేదాలకే అంతుబట్టినది. అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకనుగ్రహించి నా వంశాన్నే పావనం చేశారు. కానీ నాదొక విన్నపం ఉన్నది. ప్రస్తుతం నేనొక కష్టంలో ఉన్నాను. వేరే దారి లేక నేనొక యవనరాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడే. అతడు ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణుని చంపుతాడు. నన్ను బలివ్వాలని తలచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడు. నేనప్పుడు అతని వద్దకు వెళ్ళాలి తప్పదు. నన్నే మీరు కాపాడాలి అన్నాడు. శ్రీగురువు అతని తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించి, నాయనా, భయపడకు. ఆ యవనుడు నిన్నేమి చెయ్యలేడు. భగవంతుడు సర్వానికి యజమాని. నువ్వు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు. నువ్వు వచ్చేదాకా మేమిక్కడే ఉంటాము. దీర్ఘాయుష్మాన్ భవ అని పంపారు. సాయం దేవుడు శ్రీ గురుని మాటలు విని సంతోషంతో యవనరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయం దేవుడు భయంతో శ్రీ గురుని ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళిన యవనికి అంతలోనే నిష్కరంగా భయము, చనిపోయినంత బాధ కలిగిన స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతను ఒక స్వప్నం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు అతన్ని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు కనిపించి విపరీతమైన బాధ కలిగింది. అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకు ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది. పాశ్చాత్యంతో అతడు బయటికి వచ్చి సాయందేవుడు పాదాలపై పడి, అయ్యా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణంతో ఘనంగా సత్కరించి పంపాడు. సాయందేవుడు శ్రీ గురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీ గురునితో జరిగిందంతా చెప్పాడు. ఆయన సంతోషించి, నాయనా, మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాం అన్నాడు. అతడు నమస్కరించి, స్వామి, నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి. మీ పాద సన్నిధి విడిచి బ్రతకలేను. నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు. నేను కూడా మీ వంట వస్తాను అని వేడుకున్నాడు. శ్రీగురుడు, నాయన, నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు. నీ అభిష్టానం నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాము. 16 సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము. నీవప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు. అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరారు. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు. అది విని నామధారకుడు, స్వామి, అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులున్నారు కదా, వాళ్ళెక్కడ ఉన్నారు? శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేశారు అని అడిగాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.
శ్రీ గురుచరిత్ర అధ్యాయము 15. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయనని దర్శించేవారు. వారిలో మంచివాళ్లతో పాటు భక్తుల వేషాలతో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటున్నాడు. కానీ కొందరు దురాశపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నారు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకి ఇలా సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కారాల వల్ల దిగ్విజయుడైన బ్రహ్మచారి వేదాధ్యాయం చేస్తూ భక్తితో గురువును సేవించాలి. అతడికి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువుకు కల్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమవర్తన హోమం చెయ్యాలి. అటు తర్వాత గురువును అనుజ్ఞతో ఒక యోగమైన కన్యను పెళ్లాడి గృహస్థ ఆశ్రమం ధర్మాలను పాటించాలి. పుత్రుడు యుక్త వయస్కుడయ్యాక అతనికి సర్వస్వం సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యాసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన ధర్మాలు. అతడు స్త్రీ కథలను విడకూడదు. వాహనము ఎక్కరాదు, మంచము తాకరాదు, పగలు నిద్రింపరాదు. నిరంతరము ఆత్మద్రష్టి అయి ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థాటనం చేస్తూ 3 పగళ్ళు మంచి ఏ గ్రామంలోని నివసించాక స్థిరస్థితులై ఉండాలి. అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పిన గృహస్థ శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీ గురుడు ఇలా చెప్పారు. నాయనల్లారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు. అప్పుడు శిష్యులు, స్వామి, సర్వతీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేమెక్కడికి పోగలము? దాని వలన మాకు కలిగే లాభమేమున్నది అన్నారు. అప్పుడు స్వామి, నాయనల్లారా, సన్యాసులమైన మనము 5 రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దాని వలన మనసు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒకచోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరము అని చెప్పాడు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం. మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవియ్యండి అని కోరారు. అప్పుడు శ్రీ గురుడు ఇలా చెప్పారు. నాయనల్లారా, తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైనది కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగాటన యాత్ర చెయ్యండి. అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా అలానే సేవించండి. అందువలనే పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశవర్ధ, సహద్రు, విపాశ, శరవతి, వితస్త, అస్తికి, మరుద్రుత, మధుమతి, పాయస్విని, ఘృతమతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, ఫల్గును, అలకనంద మొదలగున నదుల్లోనూ నదీ సంగమంలోనూ స్నానం చేసి తటయాత్రలు చెయ్యండి. అలానే శ్రీశైలము, అనంతరం రామేశ్వరము, సేతుబంధనము, శ్రీరంగము, పద్మనాభము, నైమిషారణ్యము, పురుషోత్తమము, మహాలయము, కేదారము, కోటి రుద్రము, మాతృకేశము, కుజ్జతీర్థము, కోకాముఖి, ప్రసారతీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చేయండి. అలానే అయోధ్య, మధుర, మాయ, కాంచి, ద్వారక, సాలగ్రామము, శబల గ్రామమును దర్శించండి. సవ్య మార్గంలో 3 సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలానే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంబ, భీమ నదులకు తటయాత్ర చెయ్యండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మతులింగము దర్శించండి. గంధర్వపురము, గాణగాపురము ఉత్తమమైన క్షేత్రము. అక్కడెన్నో తీర్థాలున్నాయి. అచట దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడ భీమ అమరజా నది సంగమున్నది. అచట అశ్వత్థ వృక్షము సాక్షాత్ కల్పవృక్షమే. దానికి ఎదురుగా నరసింహ తీర్థము, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థం ఉన్నాయి. అక్కడనే కలేశ్వరుడు ఉన్నాడు. గాంధర్వపురము చాటిలేని సిద్ధభూమి గనక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగభద్ర నదుల సంగమము, మాలపహ సంగమము, నివృత్తి సంగమము దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి, కన్యరాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి, తులరాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకి, కర్కటంలోకి ప్రవేశించినప్పుడు మలమహ నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నదికి ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదుల సముద్రాలలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది. కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కొల్హాపురం, కారవీరయ, మహాబలేశ్వరం దర్శించండి. బిల్లవటి, వరుణ సంగమం, కృష్ణా తీరంలోనున్న వృష్య ఆశ్రమం దర్శించండి. అమలాపురం వద్ద ఉన్న కృష్ణవేణి పంచనది సంగమంలో 3 రోజులు స్నానము, ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలాలయము, శూర్కాలయము, కపిలాశ్రమము, కేదారము, పిఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలం దర్శించండి. కర్కట రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రజస్వలలు కనుక వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీర్థాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషిద్ధం వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలము. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీ పాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుదత్త అధ్యాయం 15. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, కొంతకాలంలోనే శ్రీ గురువు మహిమ అన్ని దిక్కుల్లా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయనను దర్శించేవారు. వారిలో మంచివాళ్లతో పాటు భక్తుల వేషాలలో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చే సన్యాసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటున్నాడు. కానీ కొందరు దురాశపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుండి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నాడు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకిలా సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కరణల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యాయం చేస్తూ భక్తితో గురువును సేవించాలి. అతడికి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరికి గురువుకు దక్షిణ సమర్పించి సమవర్తన హోమం చెయ్యాలి. అటు తర్వాత గురుని ఆజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెళ్లాడి గృహాశ్రమ ధర్మాలను పాటించాలి. పుత్రుడు యుక్త వయస్కుడయ్యాక అతనికి సర్వస్వం సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యాసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు. వాహనం లెక్కరాదు, మంచం తాకరాదు, పగలు నిద్రింపరాదు, నిరంతరం ఆత్మదృష్టి అయి ఉండాలి. వెదురు, సోరకాయ, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థాటనం చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలోనూ నివసించక స్థిరచిత్తుడై ఉండాలి. అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పిన గృహస్థ శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనల్లారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరల శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనమవుతుంది అన్నారు. అప్పుడు శిష్యులు, స్వామి, సరస్వతి తీర్థాలు మీ పాదాల వద్దే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా! మిమ్ముల్ని విడిచి మేమెక్కడికి పోగలము? దాని వలన మాకు కలిగే లాభమేమున్నది అన్నారు. అప్పుడు స్వామి, నాయనల్లారా, సన్యాసులమైన మనము 5 రోజులకు మించి ఎక్కడ నిలవకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దాని వలన మనస్సు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒకచోటు స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం. మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవియ్యండి అని కోరారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనల్లారా, తీర్థాలన్నిటిలోకి ఉత్తమమైనది కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తట యాత్ర చెయ్యండి. అటు తర్వాత యమునా, సరస్వతి నదులను కూడా అలాగే సేవించండి. అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశవర్త, శతద్రు, విపాశ, శరావతి, వితస్వ, అసిక్ని, మరుద్రుత, మధుమతి, పయస్విని, ఘృతావతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, పాల్కు, అలకనంద మొదలగున నదుల్లోనూ నదీ సంగమంలోనూ స్నానం చేసి తటయాత్రలు చెయ్యండి. అలానే శ్రీశైలం, అనంతం, రామేశ్వరం, సేతుబంధనం, శ్రీరంగం, పద్మనాభం, నైమిషారణ్యం, పురుషోత్తం, మహాలయం, కేదారం, కోటిరుద్రం, మాతృకేశనం, కుబ్జతీర్థం, కోకాముఖి, ప్రసారతీర్థం, విజయతీర్థం, చంద్రతీర్థం, గోకర్ణం, శంఖచక్రం, శంఖకర్ణం అనే తీర్థాలలో స్నానం చేయండి. అలానే అయోధ్య, మధుర, మాయా, కాంచి, ద్వారక, సాలగ్రామము, శబల గ్రామంలో దర్శించండి. సవ్య మార్గంలో 3 సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలానే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంబ, భీమ నదులకు తటయాత్ర చెయ్యండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మధులింగము దర్శించండి. గాంధర్వపూర్వము ఉత్తమమైన క్షేత్రం. అక్కడెన్నో తీర్థాలున్నాయి. అచటి దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడ భీమ అమరాజానది సంగమున్నది. అచటి అశ్వత్థ వృక్షము సాక్షాత్ కల్పవృక్షమే. దాని ఎదురుగా నృసింహ తీర్థము, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థములు ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు. గాంధర్వపూర్వము సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగ భద్రనదుల సంగమము, మాలపహ సంగమము, నివృత్తి సంగమము దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి, కన్యరాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి, తులరాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు, కర్ణాటకంలోకి వచ్చినప్పుడు మాలమహానదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగానది ఆయా పవిత్ర సంవత్సరాల్లో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది. కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కొల్హాపురం, కారవీరము, మహాబలేశ్వరం దర్శించండి. బిల్లవాటి, వరుణ సంగమము, కృష్ణా తీరంలోనున్న బుష్య ఆశ్రమం దర్శించండి. అమరాపురం వద్ద ఉన్న కృష్ణవేణి, పంచనది సంగమాలలో 3 రోజులు స్నానం, ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, పిఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము దర్శించండి. కర్కటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రజస్వలలు కనుక వాటిలో స్నానం చేయకూడదు. నది తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషిద్ధము వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలము. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీర్వాదాలు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.